వారికి ఘన స్వాగతం పలుకుతున్నాం. ఎంతో వ్యయ ప్రయాస వచ్చి బొకే ఇచ్చి సన్మానిస్తారు.
కాపుల ఓట్లు, కమ్మాల ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. ఈ రకంగా ట్రాన్స్ఫర్మేషన్ అవ్వకపోతే కనుక మనకి ఎంత గొప్ప విజయం తెలుగుదేశం పార్టీకి వచ్చేది కాదు. ఇవన్నీ ఎంతో విమర్శనాత్మకంగా అలాగే విశ్లేషణాత్మకంగా నేను చెప్పాను. ఆ చెప్పిన విధానం చూసి యాక్చువల్గా నేను కన్విన్స్ అయ్యాను. మామూలుగా అయితే రిజల్ట్స్ వచ్చిన కన్విన్స్ కాదు, ఈయన ఏ రకంగా చెప్పగలిగారు అంటే వీళ్ళు ఎంత సర్వే చేస్తే ఈ విషయాలన్నీ మనందరికీ చెప్పగలిగారు. అలాగే ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈ సర్వే అనేది మీకు తెలుసు, లగడపాటి రాజగోపాల్ గారు కూడా ఒకనొక సమయంలో బాగా సర్వే చేయించారు. చేసిన తర్వాత ఆయన ఒకసారి ఫెయిల్యూర్ అయిపోయేటప్పటికీ ఆయన అసలు మన ఈ మార్కెట్లోనూ లేరు, మార్కెట్ అనే కాదు రాజకీయాల్లోనూ లేరు. కనుక ఇది ఎంతో కత్తి మీద సాము. అటువంటిది ఈయన ఆయనకున్న బ్రహ్మాండమైన ఉద్యోగాన్ని వదిలేసి వచ్చి ఈ సర్వే మీద కాన్సన్ట్రేషన్ చేసి ఎన్నో మోడల్స్ లేకపోతే ఎంతో మంది జనాల్ని వాళ్ళ యొక్క ఎగ్జామిన్ చేసి ఒక సర్వేకి వచ్చి ఒకసారే కాదు ఈ రెండు సార్లు కూడా సెంట్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. అలాగే ఇంకా ముందు కూడా ఇలాగే బాగా సక్సెస్ అవ్వాలని, జీవితంలో ఇంకా బాగా పైకి ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ గంగగూడ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ వస్తుంది. Thank you, thank you very much.
ప్రతి ఒక్కరికి thank you, ధన్యవాదాలండి. ఆ, పేరు పేరున. సో సభను అలంకరించినటువంటి పెద్దలకి పేరు పేరున thank you అండి. ఆ, మీకు ఆల్రెడీ thank you అండి. మామూలుగా ప్రపంచంలో ఇక్కడికి రండి అని ఆహ్వానించిన దేశం లేదు, మా నియోజకవర్గంకి రండి అని ఆహ్వానించిన నియోజకవర్గం లేదు, మా మండలానికి రండి అని ఆహ్వానించని మండలం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో నేను మొట్టమొదటిసారిగా ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత తెలంగాణలో కాకుండా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా నేను వస్తున్నటువంటి గ్రామం ఇదండి, gangannagudem.
అది అంటే ఇప్పుడే దర్శనం చేసుకొచ్చాను గంగాలమ్మ తల్లి ఆజ్ఞ ఎలాగో తెలియదు కానీ మా మిస్సెస్ క్లాస్మేట్, సో ఈ ఊరే కాబట్టి వాళ్ళ హస్బెండ్ అనిల్ గారు రెగ్యులర్గా ఫాలో కావడం. సో బయట నుంచి ప్రెజర్ని నేను తట్టుకోగలను కానీ ఇంట్లో ప్రెజర్ తట్టుకోలేను కదండి. సో ఎక్కడో దగ్గర మనం వంగక తప్పదు. సో మనం బయట ఎంత తలెత్తుకొని తిరిగినా కాలు రగిలేసుకెళ్ళినా సో మా మిస్సెస్ దగ్గరే పెద్దగరండి. కాబట్టి ఇంట్లో తలంచక తప్పక, మనసు ఒప్పక ఒప్పునా ఒప్పకపోయినా ఇంకా తప్పక దీంతో మొదలు పెట్టాను. ఇదే మొదటి గ్రామం నేను విజిట్ చేస్తుంది. సో ఇక్కడ విచ్చేసిన అందరూ అందరికీ చాలా thank you అండి. నేను అర్థం చేసుకోగలను, ఆబ్వియస్లీ లాస్ట్ టైం వైఎస్ఆర్సీపీకి చాలా హ్యాపీగా ఉండింది నేను చెప్పిన నెంబరు. అప్పుడు ఎవరికి నమ్మశక్యంగా లేదు. ఈసారి టీడీపీకి కానీ జనసేన కానీ హ్యాపీగా ఉండింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి వినడానికి కష్టంగా ఉండొచ్చు. బట్ నాకు తెలిసి నేను అర్థం చేసుకున్నంత వరకు ఎక్కువ మంది ప్రజలు, నాకు తెలిసి ఎక్కువ మంది ప్రజలు అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా లేదా జనసేన వాళ్ళైనా ఒక లేయర్ సర్వే వరకు అభిమానిస్తున్నారు. బట్ కింద ఇతను ఎవరో కానీ చాలా నిజాయితీగా చేస్తున్నాడు, ఇతను ఎవరో కానీ చాలా ధైర్యంగా చెప్తున్నాడు, లేదా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చాలా క్రిస్టల్ క్లియర్గా క్లుప్తంగా ఒక సామాన్యుడు కూడా అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు అని కనెక్ట్ అవుతున్నారు అనుకుంటున్నాను. మేబీ రైట్ ఆర్ రాంగ్ మీరు చెప్పాలి. రెండవది, ఎక్కువ మంది ప్రజల కోరికని ఒక నేను ఒక అద్దంలాగో లేదా చూపించేదానికి ఎక్కువ మంది ఏం కోరుకుంటారు, ఒక మంచినీరు కోరుకుంటారు, ఒక మురికి కాలువ లేని కోరుకుంటారు, లేదా ఒక డ్రైవింగ్ లైసెన్స్ ఇంటికాడ నుంచే తెచ్చుకునేదంటే అంతమైన దారుణమైన సిచ్యువేషన్ ఇంకోటి ఉండదు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ కాకుండా నిజాయితీగా నిబద్ధతతో చేసే నాయకుల్ని ఎక్కువ మంది ప్రజలు కోరుకుంటున్నారు అన్నదాన్ని నేను ఎక్కువ రిఫ్లెక్ట్ చేస్తున్నాను. అదే ఎక్కువ సొసైటీలో కూడా చెప్తున్నాను. ఆబ్వియస్గా నేను పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు వైఎస్ఆర్సీపీకి ఓటేస్తాననే వాళ్ళు ఉంటారు, నేను చచ్చేంత వరకు టీడీపీకి ఓటేస్తాననే వాళ్ళు ఉంటారు, జనసేన కూడా అలాగే ఉంటారు. బట్ వీళ్ళు కాదండి డిసైడింగ్ ఫ్యాక్టర్స్, వీళ్ళు కాదు ఎవరు రాజ్యాధికారం ఉండాలి, ఎవరు ముఖ్యమంత్రి ఉండాలి, ఎవరు ఎమ్మెల్యే కావాలని డిసైడ్ చేసేవాళ్ళు ఖచ్చితంగా న్యూట్రల్ ఉండేవాళ్ళు అండి ప్రజలు. అంటే ఈ ఎమ్మెల్యే యొక్క పనితీరుని, ఈ ముఖ్యమంత్రి యొక్క పనితీరుని, ఈ గవర్నమెంట్ యొక్క పనితీరుని అబ్జర్వ్ చేస్తూ వీళ్ళు కరెక్ట్ కాదు, వీళ్ళు కరెక్టే అని చెప్పి ప్రతిసారి అంటే మార్చేవాళ్ళు, అంటే ఎమ్మెల్యేని మార్చేవాళ్ళు, లేదా ప్రభుత్వాన్ని మార్చేవాళ్ళు, లేదా ప్రధానమంత్రుల్ని నువ్వు కరెక్ట్ కాదు కిందకి దిగు అని గట్టిగా చెప్పేవాళ్ళు మాత్రమే డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతారండి ఎప్పటికైనా కానీ. సో వీళ్ళు ప్రధానంగా కోరుకునేది గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటికి కూడా నాకు తెలిసి మన గ్రామంలో కూడా మంచినీటి సదుపాయం ఉండుండదు అనుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో ఉన్నప్పటికీ కూడా తాగే నీరైతే ఉండుండదు అనుకుంటున్నాను. నేను ఆల్మోస్ట్ అన్ని గ్రామాలు, మ్యాక్సిమం అన్ని మండలాలు కవర్ చేశాను వంద శాతం. మండలాల్లో మ్యాక్సిమం గ్రామాలు తిరిగి ఉంటాను ఏడు సంవత్సరాలు. నేను తిరగని మండలం అంటూ ఆంధ్రప్రదేశ్లో లేదు, నేను తిరగని రాష్ట్రం దేశంలో లేదు. ఒక నార్త్ ఈస్ట్ తప్పితే మిగతా రాష్ట్రాలన్నీ ఇదే విధంగా మేము వెళ్తూ ఉంటాం ఇదే పని మీద. బట్ ఇప్పటికి కూడా మనకు మంచినీటి సదుపాయాలు అంటే తాగేదాన్ని డైరెక్ట్గా ఇంటికి వచ్చే సదుపాయాలు ఈ వాటర్ తాగొచ్చు. అంటే నాకు తెలిసి ఐదు రూపాయలకో పది రూపాయలకో వాటర్ can మనం తెచ్చుకునే పరిస్థితి ఉందనుకుంటున్నాను. ఉంది అనుకునే వాళ్ళు చేతులు ఎత్తండి సార్.
ప్రతి గ్రామంలో వాటర్ can కొనుక్కోనే పరిస్థితి ఉంది అనుకునేవాళ్ళు ఉందా లేదా సార్? సో అంటే ఏ ప్రభుత్వం ఏ పార్టీ పక్కన పెడతారు అంటే మనం సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రభుత్వాలు డబ్బులు పంపిస్తూనే ఉన్నాయి పంపిస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ మనకు సరైన కాలువ వ్యవస్థలు లేకపోతే మంచినీటి వ్యవస్థలు లేదా ధైర్యంగా నేను గవర్నమెంట్ స్కూల్కి నా పిల్లవాడిని పంపించగలను, ఎందుకు ఆ ముప్పై వేలు యాభై వేలు డెబ్బై వేలు లక్షల రూపాయలు ఇంటర్నేషనల్ స్కూల్స్ కాకుండా నాకు ఒక మోతాదులో సరిపోతుంది, ఒక రకమైన స్కూల్ బాగుంటే చాలు గవర్నమెంట్ స్కూల్కి ధైర్యంగా పంపించడం. ఇప్పటికి కూడా ఎన్నో గవర్నమెంట్ హాస్పిటల్స్ ధైర్యంగా వెళ్తే అక్కడ కావాల్సిన బేసిక్ టెస్ట్, పెద్ద పెద్ద ఆపరేషన్ అంటే వదిలేయండి, బేసిక్ టెస్ట్ చేసి ఆ సదుపాయాలు లేవు. వీటిని ఎక్కువ ప్రజలు కోరుకుంటున్నారు. సో నేను మిమ్మల్ని బలంగా కోరుకునేది, విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీ ఎమ్మెల్యే గారిని కానీ మీ ముఖ్యమంత్రి గారిని కానీ మీ మినిస్టర్ గారిని కానీ వచ్చినప్పుడు గట్టిగా అడగండి ఈ సమస్యల మీద మేము అని. ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్ వరకు ఎక్సెప్షన్ కేసు, నేను అన్ని రాష్ట్రాలు గమనిస్తున్నాను. ఎందుకంటే చాలా క్లీన్ క్రిస్టల్ క్లియర్గా ఓట్లు వేస్తున్నారు. కోర్ ఓట్ బ్యాంకింగ్ అలాగే ఉంటుంది, బట్ ట్రాన్స్ఫర్ అయిన ఓట్ బ్యాంకింగ్ కొంచెం అటు ఇటు క్రిస్టల్ క్లియర్గా మారుతుందంటే వాళ్ళు కోరుకునే కోరిక చాలా బలంగా చెప్తారు. పోయినసారి నూట యాభై ఒకటి వచ్చినా ఈసారి కూటమికి ఎంత ఆ నూట అరవై నాలుగు వరకు వచ్చినా కానీ వారు క్లియర్ కట్గా మెజారిటీ ఇస్తారు. మేము ఇది కాదురా బాబు కోరుకునేదని క్రిస్టల్ క్లియర్గా చెప్తారు. సో మీరు కూడా, ఎందుకంటే ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు నేను అబ్జర్వ్ చేసిందంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఇలా ఎడ్జ్లో ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళు అంటే పైకి ధైర్యంగా ఉన్నప్పుడు కూడా, ఎందుకంటే తెలుస్తుంది రెండు సార్లు అబ్జర్వ్ చేశారు కదా, గడిచిన పది సంవత్సరాల నుంచి ఓట్ బ్యాంకింగ్ ప్యాటర్న్ మనందరికంటే ఆబ్వియస్గా తెలివి వాళ్ళ వాళ్ళు ఎమ్మెల్యేలు ఉంటారు కదా, ఎందుకంటే ఆ ఓట్ బ్యాంకింగ్ అబ్జర్వ్ చేస్తుంటారు కాబట్టి ఎడ్జ్లో ఉన్నారు. ఓహో ప్రజలు ఇవి మార్పులు కోరుకుంటున్నారు, ఇవి ఖచ్చితంగా నేను చేయాలి అన్న భావనలో ఆల్మోస్ట్ నేను అందరు ఎమ్మెల్యేలతో మాట్లాడుతున్నాను సార్. అందరు ఎమ్మెల్యేలు కానీ ఓడిపోయిన ఎమ్మెల్యేలు కానీ గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు. సో ఈసారి మనకు ఆంధ్రప్రదేశ్లో ఒక మార్పుకి చాలా సిద్ధంగా రెడీగా ఉన్నారు. అంటే మార్పు అంటే ఎమ్మెల్యేలు ఆ పనితీరు కోరుకునేటువంటి ప్రజలు ఏం కోరుకుంటారో అది అర్థం చేసుకున్న పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు. సో మీరు మన గ్రామాలకి లేదా మన చుట్టుపక్కల మండలంలో ఉన్న గ్రామాలకి బలంగా మనం కోరుకునే ఇది కావాలని, మామూలు వ్యక్తిగతంగా కోరుకునే అంశాల నుంచి ఇప్పుడు గ్రామ పరంగా కోరుకునే ఓట్ బ్యాంకింగ్ మారుతుంది. అయ్యా మాకు పెన్షన్ కావాలి, అయ్యా మాకు ఇల్లు కావాలి అనేది ముందు ఆ కోరికలు ఉన్నాయి. ఆ కోరికతో పాటు వీటిని బలంగా ఆ మార్పు కనబడుతుంది. దీని ఒక అవకాశంగా మనం అందిపుచ్చుకొని నాయకుల చేత మనం ప్రెషర్ పెట్టించి మనకు కావాలనుకున్న పనులు చేయించడానికి ఇది సువర్ణ అవకాశం అనుకుంటున్నాను. మీ నుంచి ఏమైనా ప్రశ్నలు అడిగితే నేను సమాధానం చెప్పాను, నాకు ఇంకా కంఫర్టబుల్గా ఉంటుంది ఇక్కడ నుంచి ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి.
సార్, మీరు సర్వే సర్వేలో తీసుకున్న అంశాలు ఏంటి? ఆ పారామీటర్స్ మీరు ఎలా సర్వే చేశారు? మెయిన్గా మీరు సర్వే చేసిన ఈ న్యూట్రల్స్ మీరు ఎలా కనిపెట్టారు? అంటే ఈ పార్టీ ఈ పార్టీకి ఫార్టీ పర్సెంట్ ఉంటే ఆ పార్టీకి ఫార్టీ పర్సెంట్ ఉంటాయి, ఆ టెన్ పర్సెంటే మారుతుంది అనేది మాకు కూడా కొద్దిగా కొద్దిగా ఐడియా ఉంది. వాళ్ళని మీరు ఎలా రీచ్ అయ్యారనేది కావాలి.
టెన్ టెన్ పర్సెంట్ కాదు సార్, నూటికి డెబ్బై శాతం మంది ప్రజలు, నూటికి బాగా వినండి సార్, నూటికి డెబ్బై శాతం మంది ప్రజలు ఏ పార్టీకి సంబంధం అంటే కోరుగా నేను ఈ పార్టీకి చెందినవాడిని అనే వాళ్ళు ఎక్కువ కాదు అనుకునే వాళ్ళు నూటికి డెబ్బై శాతం మంది ఉన్నారు. దీంట్లో కొంచెంగా ఈయన పార్టీకి నేను కొంచెం ఫేవర్గా ఉంటాను, అది వేరే విషయం. బట్ కోరుగానే నేను ఇదే పార్టీకి వేస్తాను అనుకునే వాళ్ళు నూటికి ముప్పై శాతం మందే ఉంటారు అన్ని పార్టీలు కలిపి. మిగతా డెబ్బై శాతం మందిలో పూర్తిగా మారే వాళ్ళు ఉంటారు. కొద్దిగా ఆ గ్రామ సమీకరణాలు బట్టి ఆ గ్రామంలో ఎవరితో తిరుగుతున్నారు అనే దాన్ని బట్టి కొంచెం అలైన్మెంట్ ఉంటారు. కానీ నూటికి డెబ్బై శాతం మంది ప్రజలు మటుకు అంటే మార్పులు కోరుకునే వాళ్ళు ఉంటారు ఎక్కువ మంది. దాంట్లో ఇరవై శాతం మంది ఆ ఏ నియోజకవర్గంలో ఉంటారో ఏ గ్రామంలో ఉంటారో వాళ్ళు ఎఫెక్ట్ పడవచ్చు. ఒక నూటికి యాభై శాతం మంది క్రిస్టల్ క్లియర్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఈ రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి. బట్ ఖచ్చితంగా నూటికి డెబ్బై శాతం మంది ప్రజలు బుర్ర పెట్టి ఆలోచించి ఓట్లు వేసే వాళ్ళు నూటికి డెబ్బై శాతం మంది ఉంటారు. చాలా అపోహలు ఏంటంటే డబ్బులు ఇస్తే ఎవరిని బట్టి ఓట్లు వేస్తారు, అందరు కులాన్ని బట్టి ఓట్లు వేస్తారు, ఈ క్యాష్లో పడ్డాడు కాబట్టి ఎప్పుడు వాళ్ళు అలాగే ఓట్లు వేస్తారు అనేది ఒక అపోహ సార్. అది.
మాది చింతలపూడి కాన్స్టిట్యున్సీ, లింగపాలెం మండలం, బొమ్మలూరు రామకృష్ణ నా పేరు. నేనైతే మిమ్మల్ని క్వశ్చన్ చేద్దామని అనుకోవట్లేదు. పక్క మనిషి ఏం చేస్తున్నాడో కూడా కనిపెట్టలేని ఈ రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి ఏం చేస్తున్నాడనేది మీరు కనిపెట్టారు కదా, దానికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దానివల్ల ఏంటంటే అసలు మీరు చేసిన సర్వే రిజల్ట్ వచ్చిన తర్వాత మాకు ఏమనిపించిందంటే బాగా ఫాలో అవుతా ఉన్నాం. అసలు వెంకటేశ్వర స్వామి మీతో అలా చెప్పించాడా ఏంటి, అంత బాగా ఎలా సర్వే చేయగలిగారు ఈయన? ప్రతిదీ కూడా మేము ఏదైతే మేము అనుకుంటున్నామో దాన్నే మీలో నుండి బయటికి రావడం, మేము మేము చేసిన దానికంటే ఇంకా బాగా, అంటే మేము సర్వే కాదు కానీ జనాల ఆలోచన ఎక్కడికి వెళ్ళినా కూలి పనికి వెళ్ళినా లేదా ఇంకో పనికి వెళ్ళినా ఇంకో పనికి వెళ్ళినా అడుగుతూ ఉంటాం. నిత్యం అదే పని. చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం చెప్పారంటే మీరు ఏ పని చేసినా మన రాజకీయ పార్టీ మన పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతూ ఉన్నాం కానీ మేము కూడా అలాగే నడుపుతూ ఉన్నాం. కానీ మీరు వైసీపీ సర్వే చేశారు, అప్పుడు మాకు నచ్చలేదు. టీడీపీ సర్వే చేశారు, ఇప్పుడు బాగా నచ్చింది. కానీ మీరు చేసిన సర్వే వల్ల ఇక్కడ మేమంతా కూడా సర్వే అయిపోయాము. ఎలాగంటే ఒకప్పుడు దెబ్బతిని ఉన్నాం, మీ సర్వే నమ్మి ఇక్కడ వాళ్ళంతా ఫుల్ఫిల్ అయిపోయారు. ఇక నుండి మీరు ఇక మీరు చేయాల్సింది ఏంటంటే ఈ సర్వేని ఇలాగే కాకుండా మా నాయకులు కానీ, మా కార్యకర్తలు కానీ, మా మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ తప్పు చేస్తున్నప్పుడు మీ దగ్గర ఉంది కదా మొత్తం, ఇవాళ మీరు ఏం చెప్తే అది నడుస్తుంది. ఎందుకంటే ఉన్న పరిస్థితి అలా ఉంది. కేకే అంటే it's a brand, ఇంక దానికి తిరుగులేదు. మేము చేసే తప్పులు కూడా మీరు ఈ ఐదు సంవత్సరాల్లో ముందుండి బాబు ఈసారితో మీరు క్లోజ్, ఇలా చేస్తే క్లోజ్ అని చెప్తూ, ఒకవేళ మన పార్టీ కానీ ఓడిపోయేటటువంటి, మన పార్టీ అంటే మీరు కాదు, మా పార్టీ కానీ ఓడిపోయే పరిస్థితి కానీ ఇలాగే పోతారు కానీ అది కూడా నిర్భయంగా చెప్పండి. అప్పుడు ఇలాగన్నా ఉంటాం, మళ్ళీ లేకపోతే మళ్ళీ స్వామి అయిపోతాం. మీరు మీరు చెప్పేది మాత్రం చాలా చక్కగా చెప్తున్నారు. ఎన్ని ఎదురైనా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా మీరు దారిని మాత్రం మార్చకుండా ఉన్నది చెప్పండి. మా పార్టీకి కూడా మీ సలహాలు ఇవ్వండి, ఖచ్చితంగా పాటిస్తాం. ధన్యవాదాలు.
ఆయన చాలా గొప్ప విషయం సార్ ఆయన చెప్పింది. నేను ఒక పార్టీ వ్యక్తినే, బట్ నా పార్టీ తప్పు చేస్తుంటే మొట్టమొదటిసారి చెప్పండి, స్టార్టింగ్ చెప్తే మేము కరెక్ట్ చేసుకుంటాం, లేదు మేము కరెక్ట్ చేసుకున్నామంటే ఈసారి అదే ఉంటుంది, ఈసారి వేరే వాళ్ళు ఎక్కువ గ్యాదర్ అవుతారు మిమ్మల్ని. మేము ఎలాగైనా గెలుస్తామని అనట్లేదు, మేము తప్పులు చేస్తాం, బట్ తప్పులు చేస్తే మేము స్టార్టింగ్ చెప్తే కరెక్ట్ చేసుకుంటాం. ఒక పార్టీ అంటే గవర్నమెంట్ తప్పు చేస్తే దాని ప్రభావం ఎవరి మీద పడుతుందండి? ప్రజల మీదే పడుతుంది. అంటే రూలింగ్ పార్టీ, రూలింగ్ గవర్నమెంట్లో ఉన్నటువంటిది చిన్న మిస్టేక్ చేసినా, ఇప్పుడు ఏదైనా స్కీమ్ ఉంది, ఆ స్కీమ్ వల్ల దాదాపు ఐదు సంవత్సరాలు మన ప్రజల మీద మన మీద భారం పడుతూనే ఉంటుంది అందరి మీద. నా మీద ఎంత పడుతుందో ఇప్పుడు పుట్టిన బిడ్డ మీద కూడా అంతే పడుతుంది. Thank you sir, చాలా గొప్పగా మాట్లాడారు.
ఏంటండి ఇప్పుడు న్యూస్ ఛానల్ బీబీసీ అనగా ఇండియా టుడే అనగా ప్రతిదీ కూడా కరెక్ట్గా ఇంత ఫలితం వస్తుందని ఏది చెప్పలేకపోయింది. ఒక KK survey మాత్రం కరెక్ట్ ఇంత రౌండ్ ఫిగర్ వస్తుందని చెప్పింది. రెండు వేల పంతొమ్మిదిలో చూసుకున్నా నూట యాభై ఒకటి వస్తుందని మీరు కరెక్ట్గా చెప్పారు. ఇప్పుడు ఎలా చెప్పారు? ఇప్పుడు మీరు చెప్పినట్టు వేరే ఛానల్ ఎలా చెప్పకపోతున్నారు? మీరు చెప్పినట్టు వేరే ఛానల్ చెప్పలేకపోతున్నారు. మీకు మీ సర్వే కరెక్ట్గా బలంగా కరెక్ట్గా చెప్తున్నారు. దానికి ఏమైనా రీజన్ ఏమైనా ఉందా సార్ దానికి?
అంటే వేరే వాళ్ళు ఎందుకు చెప్పలేదు అనేది నేను చెప్పలేను సార్. ఒకటి, మీరు ఆ రోజు లైవ్ చూస్తుంటారు, అందరూ అందరు చూసారా? ఎగ్జిట్ పోల్ అప్పుడు ప్రెడిక్ట్ చేస్తారు కదా, మ్యాక్సిమం అందరూ చూస్తారు. నేను ఇప్పుడు మాట్లాడే విధానం మీరు చూస్తున్నారు, నేను నా నడవడిక కానీ నేను మాట్లాడే విధానం కానీ మీరు చూసిన వ్యక్తికి నాకు ఎటువంటి సంబంధం లేనట్టే ఉన్నాను కదా. కానీ నేను ఒక అది నేను వ్యక్తిగతంగా నేను చాలా సరదాగా ఉండే మనిషిని, నేను చాలా మధ్యతరగతిలో పుట్టాను కాబట్టి చాలా ఒద్దిగ్గా ఉంటాను. కానీ నేను ఒకసారి నేను నా నెంబర్ గురించి మాట్లాడడం మొదలుపెట్టాను అనుకోండి, అదొక పూనకంలాగా ఉంటారు. ఎందుకంటే నా నెంబర్ వచ్చినప్పుడు అవతల లక్ష మంది చూస్తున్నారా, కోటి మంది చూస్తున్నారా సంబంధం లేదు, నమ్ముతున్నారా నమ్మదా సంబంధం లేదు. ఎందుకంటే మనం నిజాయితీగా అంత జాగ్రత్త వర్క్ చేస్తున్నప్పుడు కోటి మంది ఎదురుగా చూస్తున్నప్పుడు కోటి మంది నమ్మకపోయినా నాకు తెలిసి నూట అరవై ఒకటి వస్తున్నప్పుడు నర మానవుడు తొంభై తొమ్మిది శాతం నమ్మలేడు ఎవరు, అవునా కాదు? సో చూసే ప్రజలు నమ్ముతున్నారా నమ్మట్లేదా, అంతమంది ఈరోజు రేపు గంగన్నగూడెంలో నాకు మీటింగ్ పెట్టి ఇలా మంది పిలుస్తారా సంబంధం లేదు. మనం నిజాయితీగా చేసాం, లక్ష మంది మనకు ఎదురుగా నిలబడ్డా కానీ మన దాంట్లో దమ్ము ఉంది, మనం ధైర్యంగా చెప్పొచ్చు. Why not one twenty one అన్నప్పుడు one not why not one sixty one అన్న, why not twenty one అన్న అదే క్లారిటీగా అదే దమ్ముగా చెప్దామని వెళ్దామని నేను సార్ మాట్లాడతాను. అంతకంటే నిజాయితీగా చేసుకోలేదు సార్.
మీరు ఎట్లా ఫీల్ అయ్యారు? మీరు చెప్పిన దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు అనుకున్నారు?
అంటే నా మానసిక పరిస్థితి ఏంటంటే సార్, నాకు ఒక జెనెటిక్ డిసార్డర్ ఉంది, అంటే ఒక జబ్బు ఉంది నాకు. నేను బలంగా నమ్ముతాను, ఏం నమ్మినా నేను చేసినా బలంగా చేస్తాను, నమ్మకంగా చేస్తాను. మీకు ఎక్కువ మంది తెలిసే ఉంటుంది, మా మిస్సెస్ ఇక్కడే పెద్దకడమి, మాది లవ్ మ్యారేజ్. సో నేను బలంగానే ఆ ఊరి ప్రజల్ని, నా నా బంధువుల్ని నిజాయితీగా వెళ్ళి నేను కన్విన్స్ చేసుకొని మ్యారేజ్ చేసుకున్నాను.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను వ్యక్తిగత విషయాలైనా సరే లేదా ప్రొఫెషన్ పరంగా సరే నిజాయితీగా చేద్దామని. ఒకసారి ఆరా మస్తాన్ ఏం చెప్తున్నారు, లేదా యాక్సిస్ ఇండియా ఏం చెప్తుంది, నాకు సంబంధం లేని విషయం. నేను స్టేజ్ దిగేంత వరకు ఎవరు ఏ సర్వేలు ఏం చెప్తున్నారో నాకు నిజంగా తెలియదు. ఎందుకంటే అందరూ ఒకేసారి ఆరు గంటలకి లైవ్ ఇచ్చారు కదండి. సో ఆరున్నర వరకు నేను దిగేంత వరకు అవతల వాళ్ళు ఏం చెప్పారో తెలియదు. లాస్ట్ టైం నూట యాభై ఒకటి నాకు చెప్పినప్పుడు ఇతను వైఎస్ఆర్సీపీకి అమ్ముడు పోయాడు, లేకపోతే లాస్ట్ టైం టీడీపీ వాళ్ళు కూడా చెప్పారు అది ఏమంటారు దాన్ని ట్యాంపరింగ్ చేశారు, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని. ఈసారి చెప్పినప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది. ఎన్నిసార్లు ట్యాంపరింగ్ జరుగుతుంది అది ఒకసారి జరగదు కదా. సో ఒక్కసారి మనం ఓటమి చెందాక ఎందుకు ఓటమి చెందాం, మనం మొక్కేసాం సార్, అది చనిపోయింది పామాయిల్ మొక్క. పామాయిల్ మొక్క ఎందుకు చనిపోయిందో ఇది చేయాలో దాన్ని మనం విశ్లేషించుకుని దాన్ని వెరిఫై చేసుకుని వేరే మొక్క చేసుకుని ఆ తోటను పెంచుకోవాలి. కానీ వాళ్ళు కుళ్ళుకోవడం వల్ల ఇలా నేను ఓడి చనిపోయింది, వీళ్ళు ఇలా నాకు శాపనార్థాలు పెట్టారు అని కాదు కదా. అసలు ఏం జరిగింది, మొక్కలు ఏం ప్రాబ్లం ఉందో తెలుసుకోవాలి కదా. సో ఆ విశ్లేషణ వెళ్ళి ప్రపంచానికి తెలియపరుస్తున్నాను అనుకుంటున్నాను.
Thank you. ఇప్పుడు కేకే గారు చెప్పారు. చిన్న డౌట్ ఏంటంటే మాకండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో గెలిచారు, రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి ఇరవై మూడు సీట్లకు వచ్చాం మనం. జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో పదకొండు సీట్లకు వచ్చారు. ఈ టెన్ ఇయర్స్ కంపేర్ చేసుకుంటే ఆ పాలించే వాళ్ళకి కానీ, పరిపాలించే వాళ్ళకి కానీ, మరి బ్యూరోక్రాట్లు కానీ పరిస్థితులు ఇలా ఉన్నాయి స్టేట్లో, మనం ఇలా అవుతున్నాం, ఇలా ఉంటుంది అని మీరు గ్రహించినట్టు వాళ్ళు ఎందుకు గ్రహించలేకపోతున్నారు అన్నది ఒక క్వశ్చన్ సార్. రెండోది, మీ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు కూడా ఎవరికైనా గవర్నమెంట్లో మిమ్మల్ని అడుగుతూ జరిగిందా? అసలు మా ఎలా ఉంది, మీ సర్వే ఎలా ఉంది, మధ్యలో ఎలా ఉంది, ఎనలైజేషన్ ఎలా ఉంది, పబ్లిక్ ఎలా ఉన్నారు, కంపేర్ టు the caste వైజ్గా ఎలా ఉన్నారు అని మిమ్మల్ని ఎవరినైనా అడిగారా సార్ అసలు? ఎందుకంటే గెలిచిన వాళ్ళందరూ మేధావులే. చంద్రబాబు గారు రెండు వేల ముప్పై సంవత్సరాలు చేశారు, మరి ఆయన గెలిచి మళ్ళీ ఓడిపోయారు అన్నీ చేసి. అలాగే జగన్మోహన్ రెడ్డి అద్భుతంగా గెలిచాడు, మళ్ళీ ఓడిపోయారు. మరి ఈ పాలించే వాళ్ళకి, ఈ బ్యూరోక్రాట్లకి, ఐఏఎస్లకి ఈ సర్వే చేసి జడ్పీటీసీలు ఎంపీటీలు హండ్రెడ్ పర్సెంట్ గెలిచి ఇలా ఓడిపోతున్నా అని వాళ్ళు గ్రహించలేరంటారా? మీలాంటి వాళ్ళు సలహా ఎప్పుడైనా ఇచ్చారా? అదే మీరు బిట్వీన్ ఫైవ్ ఇయర్స్లో కూడా ఇలా ఏదైనా అనలైజ్ చేసి మీరు ఒక ఒక కంక్లూజన్కి వచ్చిన సందర్భాలు ఏమైనా ఉంటే కొద్దిగా చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
నాకు అర్థమైనంత వరకు సార్, మామూలుగా ప్రభుత్వాలకి మీరు ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వడానికి ముందు చెప్పారు.
అంటే మేము ఇప్పటి వరకు ఏ పార్టీకి చేయలేదండి. ఇండివిజువల్గా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకైనా మేము చేసి పెట్టేవాళ్ళం, టీడీపీ ఎమ్మెల్యేకైనా జనసేన ఎమ్మెల్యేకైనా ఇండివిజువల్గా మాకు రిక్వెస్ట్ వస్తే దాని ప్రకారం వాళ్ళు సర్వే చేసి పెట్టి, అయ్యా మీలో లోపాలు ఇవి, ఈ పదిహేను గ్రామాలు మీరు మార్చుకుంటే గెలుచుకుంటారని. సో ఆ క్లయింట్కి ఎవరైతే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే కావచ్చు, టీడీపీ ఎమ్మెల్యే కావచ్చు, జనసేన ఎమ్మెల్యే కావచ్చు, ఆయన మనకు డబ్బులు ఇచ్చి సర్వే చేసుకుంటున్నప్పుడు వంద శాతం ఆయన గెలవాలనే అంటే పూర్తి నిబద్ధతతో చేస్తాం. ఎందుకంటే ఆయన ఈ గ్రామాలు మలుచుకుంటే, ఈ కులాలు సమీకరణం చేసుకోగలిగితే, లేదా ఎక్కడో గ్రామంలో ఆయన ఒక ఇష్యూని దాన్ని సాల్వ్ చేయగలిగితే ముందుకెళ్తారు అని దాన్ని చేయగలుగుతాం. మేబీ ఇప్పుడు అన్ని పార్టీలు ముందుకు వస్తున్నాయి సార్, దేశంలో అన్ని పార్టీలు ముందుకు వస్తున్నాయి. అలాగే నెక్స్ట్ అమెరికా ఎలక్షన్స్ కూడా చేద్దామని ప్లాన్ చేస్తున్నాం. సో ఏ పార్టీకి చేసినా కానీ మేము జీవితంలో ఎప్పటికీ ఏ పార్టీతో అసోసియేట్ అవ్వం సార్. అంటే దానిలోకి సర్కిల్ లోపలికి వెళ్ళాం. వాళ్ళ చెప్పిన పనిని ఈ ఆరు నెలల్లో మేము చేసిన తప్పులేంటి చేసి పెడతాం. మేము కొత్తగా ఎమ్మెల్యేని మార్చుకోవాలంటే ఎవరిని మార్చుకోవాలి చేసి పెడతాం. లేదా జనసేన వాళ్ళు మేము ఇంకా వేరే సీట్లో పోటీ చేస్తే గెలవగలమా చేసి పెడతాం. లేదా వైఎస్ఆర్సీపీ వాళ్ళు మేము పుంజుకోవాలంటే ఏం చేయాలి, ఎక్కడెక్కడ టీడీపీ వీక్గా ఉందని చెప్తే చేసి పెడతాం. లేదా మహారాష్ట్ర కానీ ఇట్లాగే పార్టీలకి వాళ్ళ సపోర్ట్ చేసి పెడతాం, వాళ్ళు అడిగిన అంశం వరకు చేసి పెడతాం. కానీ ఓవరాల్గా వాళ్ళతోనే అంటగట్టేదానికి మటుకు మేము రెడీ కాదు సార్. అలా ఉన్నాం కాబట్టి ప్రజాదరణ దొరుకు దక్కుతుంది అనుకుంటున్నాం. ఒక పార్టీలోకి ఒక స్ట్రక్చర్లోకి ఒక సర్కిల్లోకి వెళ్ళిపోతే అది ఎప్పటికీ అది కరెక్ట్ కాదేమో అనుకుంటున్నాం.
యాభై లేదా నూట పది నుంచి నూట ముప్పై ఐదు. మీరు సింగిల్ నెంబర్ ఎలా చెప్పగలిగారు? ఫస్ట్ టైం ఇండియాలో సింగిల్ నెంబర్ చెప్పండి.
అంటే మా మిస్సెస్ దెందులూరు కదా సార్, మరి దెందులూరు అల్లుడు అంటే ఆ మాత్రం గట్టిగా చెప్తారు కదా. జోక్స్ అపార్ట్ సార్, అంటే అరుగు మీద కూర్చున్న పెద్ద ఆయన కూడా జగన్కి వంద కొట్టేస్తుందండి, ఈసారి కూటమి కొడుతుందండి, నూట ముప్పై ఐదు వచ్చేస్తుందండి, అయ్యి బాబాయ్ బాబు మామూలుగా లేదండి అని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటారు, ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు అనుకుంటారు. కానీ డాక్టరు దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు జ్వరం ఉన్నట్టుందండి అనకూడదు కదా, మీకు జ్వరం ఉందా జ్వరం లేదా, మీటర్ పెట్టుకొచ్చినప్పుడు మీరు ఆరు అడుగులు ఉన్నారా, ఆరు పావున్నారా, ఐదున్నర ఉన్నారా చెప్పాలి కదా, ఉరామరిగా చెప్పకూడదు కదా. సో అది అనుకున్నాం ఏంటంటే ఇక మీదట ఇది ఒక సాంప్రదాయం మనం స్టార్ట్ చేద్దాం. భారతదేశంలో ఏ సర్వే కంపెనీ అయినా సింగిల్ నెంబర్ చెప్పాలి. ఈ మార్జిన్ చెప్పినప్పుడు సేఫ్ జోన్ అనమాట. ఏంటంటే నూట పదిహేను నుంచి నూట ముప్పై ఐదు అని చెప్పారనుకోండి, నూట నలభై వచ్చిన అదుగు మేము చెప్పిన దగ్గరికి వచ్చి చూసారా, తొంభై వచ్చిన అదుగు మేము చెప్పిన దగ్గరికి వచ్చారు, ఆల్మోస్ట్ కొంచెం తగ్గింది అంటారు. అలా కాకుండా సింగిల్ నెంబర్ చెప్తే రిజల్ట్ మాట్లాడాలి. రెండు పెరిగాయా, రెండు తగ్గాయా, ఐదు తగ్గాయా, తొంభై తగ్గాయా, అసలు మీరు సర్వేకి పనికిరారా అని. అంతేగాని మనం ముందుగానే సేఫ్ జోన్ చెప్పకూడదు. మనం ధైర్యంగా ముందుకెళ్తే ప్రజలు ఆదరిస్తారన్న నమ్మకంతో ముందుకెళ్ళాం.
గారు, మరి పార్టీ ఎదురు పోటీ చేస్తేనే తట్టుకోలేని ఇటువంటి ప్రెజర్ పెట్టే ఈ టైంలో వన్ సిక్స్టీ వన్ అని ఎలా చెప్పారు మీరు ధైర్యంగా? అంటే మీకు అప్పుడు రాజకీయ నాయకుల నుంచి ప్రెజర్ ఆల్రెడీ మీ బెదిరింపు కాల్స్ వస్తాయి కదా, దాన్ని ఎలా ఫేస్ చేశారు?
బెదిరింపు కాల్స్ ఉన్నాయండి. నాకు తెలిసి ఈ బల్ల నిండా పట్టే డబ్బు కాదు, ఇంకొంచెం రెండు మూడు బల్లలు పట్టే డబ్బు కూడా ఆఫర్ చేశారు. ఆబ్వియస్గా బెదిరింపులు ఉంటాయి, ప్రలోభాలు ఉంటాయి. ఇప్పుడు కాదు, అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉంటాయి. నేను నమ్మేది ఏంటంటే సార్, మనం ఒక ఎన్నో కోట్లకి మనం లొంగామంటే ఇన్ని కోట్లాది మంది అభిమానాన్ని మనం చూరగొనడానికి కష్టమైనది కదా. ఆ రోజు కొంచెం అబ్బా చాలా పెద్ద అమౌంట్ అని అనిపిస్తుంది. మనసు, మనం కూడా మనిషే కదా, లోపల మనిషి ఉంటుంది. అంటే వద్దు అని ఖచ్చితంగా మనసు అన్ని చెప్పినా కానీ పడుకునే ముందర ఒకసారి ఆ డబ్బు అనే అమౌంట్ పెద్దది కనపడుతుంది కదా, లేదా వాళ్ళు పెద్ద మనుషులు అనిపిస్తుంది. బట్ మనం ఏంటంటే నడిచిన ప్రయాణం నడవాల్సిన గమ్యానికి నాంది పలుకుద్ది అన్నట్టు లేదు, మనం ఇలాగ వెళ్దాం. మనకు చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న ఊరు పోసిన నిజాయితీలు ఇవన్నీ ఉంటాయి కదా మైండ్లో. సో దాన్ని నమ్ముకొని కానీ అలాగే చంపేస్తామని, అసలు వస్తావు మేము ఎక్కడున్నారో తెలిసినా చంపేస్తామని, మా మిస్సెస్కి నిద్ర పట్టని రాత్రులు ఎన్నో. సో ఇవన్నీ దాటుకొని ఉంటాం. కాకపోతే ధైర్యంగా ముందుకెళ్ళాము సార్, ఇంకా ఆప్షన్ లేదు.
సార్ చివరిగా ఒకటి సర్వే చేశారు కదా, అసలు ప్రజలు ఏం వద్దని అబ్బయ్య చౌదరిని వద్దనుకున్నారు, అసలు దెందులూరు ప్రజలు ఏం కోరుకుంటున్నారు?
అంటే ఇక్కడ ఒకటి విషయం గుర్తుపెట్టుకోవాలి సార్, మీరు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చుట్టుపక్కల నియోజకవర్గాలు అన్నిటికంటే కూడా Denduluru is the toughest. Last వరకు, ఆఖరి వరకు దెందులూరు టైట్ పొజిషన్లో ఉంది, దాంట్లో డౌట్ లేదు. ఇప్పుడు ఓడిపోయారు అంటే వాళ్ళు చాలా చెడ్డ వ్యక్తులని, గెలిచిన వ్యక్తులని ఇక్కడ కాదు అందరు ఎమ్మెల్యేల గురించి చెప్తాను, గెలిచిన వ్యక్తులందరూ చాలా మంచివారని కాదు. ఒకసారి పార్టీ మీద నెగిటివిటీ వస్తే తొంభై శాతం ప్రజలు పార్టీని చూసి ఓట్లు వేస్తారు. అంటే లక్ష ఓట్లు పడ్డాయనుకోండి, దాంట్లో ఎనభై వేల నుంచి తొంభై వేల ఓట్లు పార్టీ ఓట్లు ఉంటాయి. పదివేల నుంచి ఇరవై వేల ఓట్లు మాత్రమే ఒక వ్యక్తిగతంగా తెచ్చుకోగలుగుతారు. ఎక్సెప్షన్ కేసు పక్కన పెట్టేద్దాం, అక్కడక్కడ ఉంటాయి ముప్పై వేలు నలభై వేలు కూడా తెచ్చుకున్న వాళ్ళు. సో ఈ తొంభై వేల ప్రజల్లో మీకు ఒక ఇరవై వేల ప్రజలు పార్టీకి పోయినసారి వేసిన వాళ్ళు పక్క తప్పుకున్నారు అనుకోండి, ఒక ఇరవై వేల మంది ప్రజలు, అప్పుడు అటుపక్క ఇరవై వేలు పెరిగిపోతుంది. మీకు అర్థమవుతుందా? ఒక ఇరవై వేలు ప్రజలు ఇక్కడ తగ్గి ఇంకో అటు పెరిగారు అనుకోండి, ఇరవై వేలు పెరిగిపోద్ది. అలాగే వ్యక్తిగతంగా వీళ్ళు టర్న్ చేసుకున్న ఓటు ఇంకొక ఐదు అనుకోండి, ముప్పై వేలు నలభై వేలు మెజారిటీ మారిపోతాయి. మొత్తం vote banking party vote banking ఉంటుంది. కానీ ఇండివిజువల్గా ఒక ఎమ్మెల్యే ఎంత కష్టపడ్డా కానీ దాన్ని లేపలేరు. చాలా రేరెస్ట్ రేర్ కేసులు ఆ నియోజకవర్గ సమీకరణాలు బట్టి. ప్లస్ ఆ నియోజకవర్గ సమీకరణాలు కొద్దిగా పార్టీకి ఫేవర్గా ఉన్నాయనుకోండి, ఆల్రెడీ వేవ్ ఒక రకంగా ఉంటుంది. ఈ సమీకరణాలు అంటే కూటమి సమీకరణాలు, కుల సమీకరణాలు, లేకపోతే ఇప్పుడు రాజధాని ఉంది, అక్కడ ఉన్న రాజధాని ఎఫెక్ట్, ఈ సమీకరణాలతో ఇంకా ఎక్కువ అవుతుంది. అంతేగాని ఓడిపోయిన ఎమ్మెల్యేలంతా దారుణంగా చేశారు కదా, ఎంతో కొంత మంచి పనులు అందరూ చేస్తుంటారు, ఎంతో కొంత మంచి పనులు వీళ్ళు చేస్తారని నమ్మకం ఉంటుంది. Party vote banking, majority vote banking.
ఎంతో సెన్సేషనల్గా జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ను ఒక్కసారిగా ఉలిక్కి పడినటువంటి కేకే సర్వేతో మామూలుగా లేదనమాట. ఏదైనా సరే మీరేం చెప్పండి?
మనోడితో చాలా అనుబంధం ఉంది, మామూలుగా చాలా జర్నీ ఉంది. అది మనం ఒక ఇంటర్వ్యూలో సెపరేట్గా పెట్టుకుందాం, అప్పుడు మాట్లాడుకుందాం కూలంకషంగా. Thank you. So ఇంతటితో సమాప్తం. విజయ్ యాభై రైట్, thank you. So ఏంటి విజయ్ మీది? So please subscribe to Shubhamastu entertainment. నా ఛానల్కి ఎప్పుడు నేను సబ్స్క్రైబ్ చెప్పను, బట్ నా మీద ఎంతో ప్రేమతో, నా మీద నమ్మకంతో చేసినటువంటి విజయ్ ఛానల్కి అందరూ సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. Thank you very much. మరో స్పెషల్ ఇంటర్వ్యూతో విజయ్తో పాటు కలుస్తాను. Thank you.
విజయ్తో మీ కేకే.